జీవితమస్తుకు స్వాగతం. ప్రవచనకర్తగా అనునిత్యము మనకు స్ఫూర్తినిస్తున్నటువంటి పద్మశ్రీ గరికిపాటి నరసింహారావు గారు వారి సాహితీ ప్రస్థానాన్ని అవధానాలతో ప్రారంభించినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. వెయ్యి నూట పదహారు మంది పృచ్ఛకులతోటి ఏడు వందల యాభై పద్యాల ఏకధాటి ధారణతోటి అనితర సాధ్యంగా కాకినాడలో సాగరతీర మహాసహస్రావధానాన్ని నిర్వహించి ధారణా బ్రహ్మరాక్షసుడు అని బిరుదు పొందిన అరుదైన ఘనత ఆయనకు మాత్రమే దక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదిహేను నుంచి జూన్ ఐదు వరకు ఇరవై ఒక్క రోజుల పాటు కాకినాడలో నిర్వహించిన మహాసహస్రావధానంలో పద్నాలుగు రోజుల పాటు అప్రస్తుత ప్రాసంగికునిగా సరదాలు పంచుకునే అదృష్టభాగ్యం నాకు కూడా దక్కింది. ఆ ఇరవై ఒక్క రోజుల మహాసహస్రావధానంలో ఆసుపద్యాలు, వర్ణన అంశాల్లో ప్రాశ్నికులు అడిగినటువంటి ప్రశ్నలకి గరికిపాటి వారు తినే పదార్థాల మీద నోరూరించేలాగా చమత్కారం జోడించి చెప్పినటువంటి పద్యాల్ని ఎంచి ఈ వీడియోలో మీకు అందిస్తున్నాం. అన్ని పద్యాలు సుష్టుగా విని మీకు ఏ పద్యం బాగా నచ్చిందో యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఆ నోరూరించే పద్యాలు విందామా మరి? ముందుగా మిరపకాయ బజ్జీల పద్యం తిందాం. తింటుంటే గోబ గుయ్యమంటున్నా కూడా, పచ్చిమిరపకాయలు కచ్చిరేపెడుతున్నా కూడా డబ్బులు పెట్టి మరీ వేడివేడి బజ్జీలు కొనుక్కుని తిని చల్లటి నీళ్ల కోసం ఎలా అంగలారుస్తామో, శనగపిండితో కలిసిన బజ్జీ రసనాడుల్ని ఎలా ప్రేరేపిస్తుందో నోరూరించేలా వర్ణించారు గరికిపాటి వారు ఈ పద్యంలో. మిరపకాయ బజ్జీ ఐదు గంటల వేళ ఆదారి ప్రక్కగా చుయ్యిమనుచు గోవ గుయ్యిమనును, పచ్చి మిరపకాయ కచ్చిరేపెడునట్లు గుర్చి చూచుచునుండు గుండెవైపు, శనగ కవచమూని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదులుచుండు, వేడి బజ్జీమ్రింగి వేడు చన్నీళ్లనే రుచి అదేమో దాని రూపమేమో, ధనము వెచ్చించి కన్నీళ్లు కొనగజేయు మిరప బజ్జీల రుచిని నే మరువలేను, ఒక్కటో రెండో మంచిదే, ఎక్కువైనా సచిను టెండూల్కరుడు మాకు సాటిరాడు.
తరువాతి పద్యం పకోడీ ప్రియుల కోసం. బంగారు రంగులో మెరిసిపోయే పకోడీలను చూసి పళ్ళెం సిగ్గుపడుతోందట. మిరపకాయ మొక్క కొరుక్కుని కోరి బాధ తెచ్చుకున్నా ఉల్లిఘాటు ఊర్వశీ ప్రణయంలా ఊరడిస్తోందట. పద్యాలతో కలిపి పకోడీలు తింటుంటే గుండె నాలుక మీద ఎలా తాండవిస్తుందో హృద్యంగా ఆవిష్కరించారు ఈ పకోడీ పద్యంలో. ఆ పకోడీ గుళ్ళు ఇవిగో మీకోసం. పకోడీ బంగారు బిందువు పొంగారి రంగారి సింగారమై ప్లేటు సిగ్గుపడియే. పచ్చిమిరప ముక్క పంటికిందను చేరి కోరి తెచ్చిన బాధ కొరుకుమనియే. ఉల్లిపాయల ఘాటు ఊర్వశీ ప్రణయమై ఒక వంక కన్నీట నోరడించే. కొరకొరా చూచుతో కరకరా నమలుచో గుండె నాలుకపైన తాండవించే. సందెవేళలందు సావాసగాళ్లతో కవితలో పకోడీ కలిపి తినుమా తెలుగు తల్లిదాల్చు తెలతెల్ల చీరపై పైడి పువ్వులీ పకోడీ గుళ్ళు. తింటే గారెలే తినాలి, వింటే గరికిపాటి వారి గారెల పద్యమే వినాలి అనిపించేలాగా, వెంటనే ఓ పదో పరకో గారెలు లాగించేయాలి అనిపించేలాగా సుధారస సమన్వయన గారెల పద్యం ఇదిగో మీకోసం. గారెలు గారెలు తిందు నేను వడగాచిన నేతిని ముంచుకొంచు, మీ కూరల వేల పచ్చడులు కోరగనేల, సుధారసంబునందూరిన గారెలిచ్చు పరితుష్టికి పుష్టికి సాటివచ్చునే ఓ రమణీ బిరాన పదియో పదిహేనో భుజింపతెమ్మికన్. Avakaya మన అందరిది, Gongura Pachadi మనదేలే అన్నారు. Avakaya గోంగూర పచ్చళ్ల మీద గరికిపాటి వారు చెప్పిన పద్యాలు వింటే తెలుగువాళ్లమై పుట్టినందుకు మనం ఎంతో మురిసిపోతాం. మామిళ్ల ముక్కలపై మమకారాన్ని చల్లి ఎంతో శ్రద్ధగా మన ఇంటి ఆడవాళ్లు పెట్టే ఆ Avakaya ఆంధ్రమాత నుదుట సింధూరమట. Avakaya తింటుంటే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఈ పద్యం వింటే అలాంటి అనుభూతి కలగడం సహజం. Avakaya పద్యం ఇదిగో మీకోసం. Avakaya మామిళ్ల ముక్కపై మమకారముంజల్లి అందింపగా జిహ్వ Avakaya. ఎండకాలమునందు ఎండిపోయిన గుండెకు అభినందనము తెల్పు నావకాయ. కూరలే లేనిచో కోమలి వేయుచో అనురాగముంజూపు నావకాయ. చీకుచున్ననుగాని పీకుచున్ననుగాని ఆనందమేనిచ్చు నావకాయ. ఆపదల నాదుకొను కూర Avakaya. అతివ నడుమైన జాడీయే Avakaya. ఆంధ్రమాత సింధూరమే Avakaya. ఆంధ్రదేశమ్మే తానొక్క Avakaya.
గుంటూరు గోంగూర ఎలా ప్రపంచఖ్యాతి గడించిందో గరికిపాటి వారి గోంగూర పద్యం కూడా అంత విఖ్యాతి పొందింది. తెలుగువాళ్లకు నిలువెల్లా తెలివినిచ్చే ఆ గోంగూర పద్యాన్ని గరికిపాటి వారు ఎలా పాకాన పెట్టారో వినండి. Gongura Pachadi. ఆకుకూరను తెచ్చి పీకి పాకము పెట్టి దోరగా వేయించు నోరచూపు, రోట రుబ్బెడు వేళ నోటి నోరగా చేసి లొట్ట వేయించెడి గుట్టురూపు, గుంటూరు కారమ్ము గుమ్మరించి గరిటపోపు పెట్టెడి వేళ టాపులేపు, ఉల్లిపాయను చేర్చి ఒక్కొక్క ముద్దనే మృంగుచుండెడి వేళ నింగిచూపు, తెలుగువారికి నిలువెల్ల తెలివినిచ్చు, తెలుగు కవులకు పద్యాల వెలుగునిచ్చు, తెలుగు తల్లుల వంటింటి కలల పంట తినుడు Gongura Pachadi తినుడు మీరు. ఇక చివరగా అన్నీ వడ్డించిన తెలుగు విస్తరి. తెలుగువారి భోజన ప్రియత్వాన్ని విస్తారంగా విస్తర్లో వడ్డించారు గరికపాటి వారి పద్యంలో. భూలోకంలో ఇంద్రుడి పీఠంలా ఉంటుందంటున్న ఆ తెలుగు విస్తరిలో ఏమేం రుచులున్నాయో చూడండి. తెలుగు విస్తరి. కొలువయ్యుండె పసందు కందిపొడితో గోంగూర పచ్చళ్లతో, వెలుగుల్ చిమ్మెడు సాకపాకములతో, వేపుళ్లతో వెన్నతో, పులకల్ రేపెడి Avakaya రుచితో, పూర్ణాలతో నేయితో, ఇలా దేవేంద్రుని పీఠమే తెలుగువారింటన్ చవులు నింపెడిన్.
అన్ని పద్యాలు ఒకదాన్ని మించి ఒకటి నోరూరిస్తున్నాయి కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని, అలాగే మీకు ఏ పద్యం బాగా నచ్చిందో యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కి ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుగా మీకు అందే ఏర్పాటు చేసుకోండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.